అంతర పంటల సాగుతో ప్రధాన పంటకు పెట్టుబడి కోసం, అప్పుల కోసం వెళ్లాల్సిన పని లేకుండా అంతర పంటలు ఆదాయాన్ని ఇస్తున్నాయని శ్రీ‌కాకుళం ఎమ్మెల్యే గొండు శంక‌ర్ అన్నారు.
5 ఎకరాలు కలిగిన రైతులకు కూడా 40% సబ్సిడీపై స్ప్రింక్లర్లు, 50%పై డ్రిప్పులను అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. రైతులు ముందుగా రైతు సేవా కేంద్రంలోని రైతు వ్యవసాయ శాఖ సహాయకులు, ఉద్యానవన సహాయకులను సంప్రదించి APMIP Andhra Pradesh micro irrigation project యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పారు. తద్వారా నీరు ఆదా అవడంతో పాటు కలుపు మొక్కలు తగ్గించుకొని లేబర్ ఖర్చు, సమయం ఆదా, పంట దిగుబడి పెంపొందించుకోవచ్చని చెప్పారు. నీటి ఎద్దడిని తట్టుకునే పంటలను రైతులు ఎంపిక చేసుకొని అంతర పంటలు వేయాలన్నారు. మెట్ట ప్రాంతాల్లో బోర్లపై వ్యవసాయం లాభసాటిగా మార్చుకోవడానికి రైతులు ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారని తెలిపారు. పెరిగిన పెట్టుబడులతో వ్యవసాయం భారమైందని, దీంతో రైతులు అంతర పంటలపై దృష్టి సారించి ఆదాయ మార్గం పెంపొందించేందుకు దృష్టి సారించాలని వివరించారు. వాణిజ్య పంటల్లో అంతర పంటలుగా కూరగాయలు, పూల సాగు చేపట్టి రైతులు లాభాలు ఆర్జిస్తున్నారని అన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన జిల్లా మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు రైతులకు పెద్దపీట వేస్తున్నారు. దాంట్లో భాగంగానే రొటీన్ ఇది కాకుండా, వ్యవసాయ పద్ధతులు కాకుండా మైక్రో ఇరిగేషన్, సూక్ష్మ నీటిపారుదల ద్వారా కూడా బిందు సేద్యం, అలాగే తుంపర సేద్యం అంటే డ్రిప్ ఇరిగేషను, మళ్ళీ మరియు స్ప్రింక్లర్ ఇరిగేషన్ ద్వారా కూడా ఎక్కువ శాతం ఆరుతడి పంటలు వేస్తే ఇంకా కమర్షియల్ క్రాప్ని ప్రోత్సహించాలి. ఇంకా ఎక్కువ లాభసాటిగా రైతులందరూ చేయాలి. అలాగే భూగర్భ జలాలను కూడా మనం కాపాడాలి.